మన అయ్యగారిపల్లిలో మన మహబూబాబాద్ నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ మురళీనాయక్ ఫండు ఈజేస్ దాదాపు మనకు ఒక అయ్యగారిపల్లికి ప్రత్యేక దృష్టి పెట్టి ఇలా అయ్యగారిపల్లిలో పదిహేను లక్షల వరకు, ఎందుకంటే వెనుకబడ్డ గ్రామం కాబట్టి మన అయ్యగారిపల్లి చాలా గౌరవంతో మళ్ళీ మన మండల పార్టీ అధ్యక్షులు కూడా దీనికి ఎనలేని సేవ చేసిండు. ఈ వర్కుల గురించి కూడా మాకు తెప్పించినందుకు వారికి ఎమ్మెల్యే గారికి ప్రత్యేక.
మహబూబాబాద్ ఎమ్మెల్యే డాక్టర్ మురళీనాయక్ గారి ఆదేశాల మేరకు ఈరోజు అయ్యగారిపల్లి గ్రామం లోపల సీసీ రోడ్డు శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గ్రామ పార్టీ అధ్యక్షులు మామిడి జనార్దన్ గారికి మరియు శ్యామ్ గారికి మరియు సూర్య గారికి, ఉప సర్పంచ్ వెంకన్న గారికి, మాజీ సర్పంచ్ శోభన్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ మరి యూత్ నాయకులు స్టాలిన్ గారికి, మిగతా వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రాజు గారికి దయచేసి అన్యథా భావించకండి, ఇక్కడికి వచ్చేసినటువంటి అందరికీ కూడా మరి హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే రెండు నెలల లోపలనే రెండు హామీలను నెరవేర్చింది. మరి ఈరోజు కూడా మిగతా రెండు గ్యారంటీలను మరి ప్రారంభించబోతుంది. చేవెళ్ళ సాక్షిగా ఈరోజు గృహజ్యోతి ఉన్ను మరి ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ను ఇచ్చే పథకాన్ని కూడా మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మరియు ప్రియాంక గాంధీ గారు వచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని మరి ప్రారంభించబోతున్నారు. అరవై రోజుల లోపలనే ఈ విధంగా మరి కాంగ్రెస్ పార్టీ అనేది ఏ విధంగా చేస్తుందో ప్రజలు చాలామంది చూస్తున్నారు. మరి రాబోయే రోజుల లోపల ఇచ్చిన ఆరు గ్యారంటీలను తూచా తప్పకుండా మరి పాటిస్తూ ఈ ఆరు గ్యారంటీలన్నింటినీ కూడా మరి వంద రోజుల్లోపే నెరవేరుస్తుందని మరి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్క గ్రామం లోపల మరి మన మహబూబాబాద్ శాసనసభ్యులు మరి మురళీనాయక్ గారు హాత్ సే హాత్ జోడో యాత్రలో భాగంగా మరి నియోజకవర్గంలోని ప్రతి గ్రామాన్ని సందర్శించడం జరిగింది. ఆ గ్రామం లోపల సందర్శించినప్పుడు ఆ రోజు మరి ఆ తిరిగినటువంటి ఏరియా లోపల ఏ రోడ్లో ఏ ఏరియా లోపల రోడ్లు లేవు అనేది క్షుణ్ణంగా పరిశీలించి ఆ రోజే రాసుకొని మరి గీగీ గ్రామాల లోపల ఈ విధంగా రోడ్లు లేవు, ఈ వ్యవస్థ ఈ విధంగా ఉన్నదనే ఉద్దేశంతో మరి గెలవగానే విచ్చేసిన వచ్చేసినటువంటి ఫండును మరి మన ఇనుగుర్తి మండలానికి, కొత్తగా ఏర్పడినటువంటి ఇనుగుర్తి మండలానికి కోటి యాభై లక్షల రూపాయలు మంజూరు చేసి అందులో భాగంగా అయ్యగారిపల్లి గ్రామానికి పదిహేను లక్షల రూపాయలను మంజూరు చేయడం జరిగింది. మరి వారికి కూడా మరి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే కష్టం తెలిసిన వ్యక్తిగా ఎమ్మెల్యే గారు ఇక్కడ పర్యటించి ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా మరి హాత్ సే హాత్ జోడో యాత్రలో పాల్గొని మరి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా ఆ రోజు ఎమ్మెల్యే గారికి విన్నవించుకోవడం జరిగింది. మరి ఆ విధంగా చేసినటువంటి పనులన్నింటిని కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ రాబోయే రోజుల లోపల మరి అయ్యగారిపల్లి గ్రామాన్ని మరి సీసీ రోడ్లతోటి నింపే విధంగా రానున్న ఐదు రో ఐదు సంవత్సరాల లోపల చేసే విధంగా ప్రణాళిక చేసుకుంటందుకు ముందుకు సాగుతున్నాం. అదేవిధంగా గ్రామాల లోపల నాకు తెలిసినంత వరకు ఇనుగుర్తి మండలం లోపల అభివృద్ధి అనేది చాలా శూన్యంగా ఉంది. మరి ఈరోజు మరి అభివృద్ధి చేసే విధంగా మరి ఎమ్మెల్యే గారికి మేమంతా కూడా మరి విన్నవించుకోవడం జరుగుతుంది. మరి మా యొక్క విన్నపాన్ని వాళ్ళు మన్నించి మరి ఇనుగుర్తి మండలాన్ని మరి అభివృద్ధి చెంద చెందుతారని చెందజేస్తారని ఈ సభాముఖంగా తెలియ.